Hello friends, welcome to our channel. So నేను ఈరోజు ఏం చెప్తున్నా అంటే, మన గెలుపు కోసం మనం ఎప్పుడూ మన ఆకలే మనల్ని ముందుకు నడిపిస్తుంది. అలానే మనల్ని మనం ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో అప్పుడు మనం గెలిచినట్టు ఒక లెక్క. మనకి ఏదైనా ఒక బంధం, ఏదైనా బాధ పంచుకునేలా ఉండాలి, కానీ బాధ పెంచేలా ఉండకూడదు. ఇంకో విషయానికి వస్తే, ఇది నువ్వు చూడాల్సిన టైం, ఇది నువ్వు కష్టపడే టైం, ఇది నువ్వు గెలవాల్సిన టైం, అది నీ టైము. అవునా కాదో మీరే చెప్పండి. మనకి అందమైన అదే ఎప్పుడు ఆశ పెడుతుంది, ఇష్టమైనది ఎప్పుడు కష్టపెడుతుంది. మన జీవితంలో మనం ఎంత ముఖ్యం అనేది మనకు కేటాయించిన సమయాన్ని బట్టి, మాటల తీరుని బట్టి మనకి తెలుస్తుంది. ఇంకొక విషయానికి వస్తే, జీవితంలో అసలు సాధ్యం కాని ప్రయాణం అంటే అసలు ప్రారంభించలేని, అసలు ప్రారంభించిన పని అసాధ్యంగా కనిపిస్తుందని నేను ఇప్పుడు ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఇంకొక విషయాన్ని చూసుకుంటే, మనుషులను నమ్మాలంటే భయంగా ఉంది. మోసం చేస్తారని కాదు, క్షణానికి క్షణానికి ఒక్కొక్కలా మారిపోతారని నాకు చాలా భయంగా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.